J6 News Telangana.
సామాజిక ఉద్యమకారుడు, బహుజనులకు ఆదర్శప్రాయుడు, సమాజంలో బహుజనుల హక్కుల కోసం ఏ విధంగా పోరాడాలో ఈ తరానికి స్ఫూర్తిని అందించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో అందరం కలిసి నివాళులర్పించినాం. ఈ సందర్భంగా సమాజంలో వెనుకబడ్డటువంటి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఎవరెంతో వారికెంత వాటా అనే విధంగా కుల గణన సర్వేతో పాటుగా కొత్తగా 17 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రాబోయే కాలం లోపల ఆర్థికంగా నిధులిచ్చి సామాజికంగా వాళ్ళు ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా సమాజంలో రాజకీయ, ఆర్థిక, సామాజికను పెరుగుదల కోసం ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో ఒక బలహీన వర్గాల బిడ్డగా నేను చేసే ప్రయత్నానికి సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల మేధావులు అందరూ కూడా సహకారము, సూచనలు ఇవ్వాల్సిందిగా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తితో కోరుతా ఉన్నా. ఎవరు కానీ ఒకరు చేస్తే అయ్యేది కాదు. అందరూ కూడా ఆనాడు కూడా సర్దార్ సర్వాయి పాపన్న దగ్గర అందరూ కలిసి ఒక ఉద్యమ పోరాట స్ఫూర్తిని ఏ విధంగా తీసుకున్నారో ఈ రోజు కూడా సమాజంలో మార్పు రావాలనుకునే సందర్భంలో అందరూ కూడా ఈ యొక్క ఆలోచనతో రావాలని కోరుతూ, అటువంటి సామాజిక మార్పుకు శ్రీకారం చుట్టే సందర్భంలో అందరి సహకారాన్ని కోరుతూ, మరొకసారి సామాజిక స్ఫూర్తిదాత, ఉద్యమకారుడు, మరి మా అందరికీ ఆదర్శనీయుడు, ఆయన మార్గాన్ని ఆచరించే విధంగా సర్దార్ సర్వాయి పాపన్న అనుచరులంగా, వారసులంగా మరి ఈ అంశాన్ని ముందుకు తీసుకుపోయే సందర్భంగా వారికి మరొకసారి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తాం.